అందరికీ నమస్కారం. తెలుగు భాషకి తెగులు పట్టించి బూతు భాషని రాష్ట్ర అధికార భాషగా మార్చినటువంటి గనుడు మంత్రి kodali nani పండగ ముసుగులో పచ్చనోట్ల కోసం పచ్చటి పల్లె వాతావరణాన్ని విష సంస్కృతితో నింపేస్తూ ఈ రోజున కొడలి కన్వెన్షన్ సెంటర్లో క్యాసినోవా సెంటర్లు ఏర్పాటు చేసి kodali nani క్యాసినోవా నానిగా, గడ్డం నాని గోవా నానిగా రూపాంతరం చెందారు. దీనికి ప్రధాన కారణం కోట్ల రూపాయల డబ్బులు అక్రమంగా సంపాదించాలని, అదేవిధంగా పోలీసుల ఆత్మస్థైర్యాన్ని దారుణంగా దెబ్బతీయాలనేటువంటి కుట్ర ఉండబట్టే కరోనా నటిస్తూ కావాలని హైదరాబాదులో దాక్కొని తన అనుచరుల చేత ఇక్కడ గుడారాలు ఏర్పాటు చేయించి కోట్లాది రూపాయల అక్రమ సంపాదన సంపాదించేందుకు తెరలేపారు. మరి డీజీపీ గారు గుడారాల్లో ఇన్ని గుడిసెట్టు పనులు చేస్తున్నటువంటి kodali nani మీద మీరు ఎందుకు చర్యలు చేపట్టలేదు? ఎందుకు మీరు చర్యలు తీసుకోలేదో సమాధానం చెప్పాలి, సమాధానం చెప్పాలి. ఈ చెరువుల దగ్గర మంత్రి kodali nani పేకాట శిబిరాల మీద పోలీసులు దాడి చేసి పట్టుకున్నారనేటువంటి అక్కస్తో ఈ రోజున పోలీసుల మీద కావాలనే కుట్రతో వారి నైతిక ధైర్యాన్ని దెబ్బతీయాలని ప్రభుత్వ పెద్ద అండలతోనే ఈరోజు గుడివాడ నడుబొడ్డున గుడారాలు ఏర్పాటు చేసి ఇన్ని గుడిసెట్ పనులు చేస్తూ ఉన్నారు. దీని వెనక ఎవరున్నారు? ప్రభుత్వ పెద్దలు అందరు కూడా ఒక్కటే మాట మాట్లాడుతూ ఉన్నారు, సంచులు ఇస్తే సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏ పనికైనా మద్దతు పలుకుతారని. ప్రభుత్వ పెద్దల మద్దతు లేకపోతే మంత్రి kodali nani కానీ అతని అనుచరులు కానీ ఇంత దారుణంగా పండగను అడ్డం పెట్టుకొని ఇలాంటి విష సంస్కృతిని గుడివాడ నడి బొడ్డున ఏర్పాటు చేసేటువంటి దమ్ముంటుందా? దమ్ముంటుందా? డీజీపీ గారు మీకు చత్వారం వచ్చిందేమో ఒకసారి మీరు చెక్ చేయించుకోవాలి. ఎందుకంటే సోషల్ మీడియాలో ఒక్క పోస్ట్ పెడితే, సోషల్ మీడియాలో ఎవరైనా మాట్లాడితే సిఐడి పోలీసుల చేత కేసులు పెట్టించి గంటలు గంటలు ఎంక్వైరీ చేసేటువంటి మీరు సంస్కృతి సాంప్రదాయాల్ని సర్వనాశనం చేస్తూ అడ్డగోలుగా ఈ రోజున గుడివాడ పట్టణంలో ఇటువంటి గుడారాలు ఏర్పాటు చేసినటువంటి మంత్రి kodali nani మీద, అతని అనుచరుల మీద ఎందుకు చర్యలు చేపట్టలేదు, ఎందుకు కేసులు నమోదు చేయలేదో మీరు ప్రజలకి సమాధానం చెప్పాలి. అదేవిధంగా పోలీసుల ఆత్మస్థైర్యాన్ని దారుణంగా దెబ్బతీసినందుకు మీరు కఠినంగా చర్యలు తీసుకోకపోతే మీ మీద కూడా ఈ రోజున ప్రజలందరూ కూడా సందేహపడటంలో ముందు పోతారని కూడా మిమ్మల్ని కూడా ఈ రోజున హెచ్చరిస్తూ ఉన్నాం. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మీ పాలనలో అభివృద్ధి అంటే క్యాసినోవాలు ఏర్పాటు చేయడమా? అభివృద్ధి అంటే ఇటువంటి గుడారాలు ఏర్పాటు చేయడం, లేకపోతే చీర్ గర్ల్స్లో చిందులు వేయించడం, పేకాట ఆడించడం అభివృద్ధి అంటే? మీరు గనక వీటిని కట్టడి చేయకపోయినా, వీరి మీద కేసులు పెట్టకపోయినా వీటిని ప్రోత్సహించింది మీరే అని ప్రజలు సంపూర్ణంగా విశ్వసిస్తారు. ఇటువంటి అరాచకాల్ని, ఇటువంటి విష సంస్కృతుల్ని ప్రోత్సహిస్తున్నందుకు మీరు కూడా తగిన మూల్యం చెల్లించక తప్పదని కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని కూడా హెచ్చరిస్తా ఉన్నాం.